srimadbhagavadgeeta అష్టాదశోధ్యాయం మోక్ష సన్యాసయోగం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. srimadbhagavadgeeta అథ అష్టాదశోధ్యాయః మోక్ష సన్యాసయోగః. అర్జున ఉవాచ సన్యాసస్య మహాబాహో తత్వమిచ్ఛామి వేదితుం త్యాగస్య చ హృషీకేశ పృథక్ కేశి నిషూదన. అర్జునుడు అన్నాడు, ఓ మహాబాహు హృషీకేశ, కేశి సంహార, సన్యాసం యొక్క తత్వాన్ని త్యాగం యొక్క తత్వాన్ని వేరువేరుగా తెలుసుకోవాలని కోరుతున్నాను. శ్రీ భగవానువాచ కామ్యానాం కర్మణాం న్యాసం సన్యాసం కవయో విదుః సర్వకర్మఫలత్యాగం ప్రాహుస్త్యాగం విచక్షణాః. శ్రీ భగవానుడు అన్నాడు, కామ్య కర్మలని వదిలిపెట్టడం సన్యాసమని ఋషులంటారు. అన్ని కర్మల ఫలాలని త్యజించడం త్యాగమని వివేకులంటారు. త్యాజం దోషవదిత్యేకే కర్మ ప్రాహుర్మనీషిణః యజ్ఞదానస్తపః కర్మ నత్యాజ్యమితి చాపరే. దోషం గల కర్మలని వదలరాదని కొందరు పండితులంటారు. యజ్ఞదాన తపకర్మలని వదలరాదని కొందరంటారు. నిశ్చయం శృణు మే తత్ర త్యాగే భరత సత్తమ త్యాగో హి పురుష వ్యాఘ్ర త్రివిధ సంప్రకీర్తితః. భరత శ్రేష్ఠుడా, ఈ విషయంలో నా నిర్ణయాన్ని విను. పురుష వ్యాఘ్ర త్యాగం మూడు విధాలని చెప్పబడుతుంది. యజ్ఞదాన తపఃకర్మ నత్యాజ్యం కార్యమేవ తత్ యజ్ఞోదానం తపశ్చైవ పావనాని మనీషిణాం. యజ్ఞదాన తప కర్మలని మానరాదు, చేయవలసిందే. వివేకుల్ని శుద్ధం చేసేది యజ్ఞదాన తపస్సులే. ఏతాన్యపి తు కర్మాణి సంఘం త్యక్త్వా ఫలాని చ కర్తవ్యానీతి మే పార్థ నిశ్చితం మతముత్తమం. అర్జున, ఈ కర్మల్ని కూడా సంఘాన్ని ఫలాన్ని వదిలి చేయాలని నా నిశ్చితమైన ఉత్తమమైన అభిప్రాయం.
నియతస్య తు సన్యాసః కర్మణో నోపపద్యతే మోహాస్తస్య పరిత్యాగః తామసః పరికీర్తితః.
నియత కర్మలని సన్యసించకూడదు. భ్రాంతితో వాటిని త్యజించడం తామసిక త్యాగం అనిపించుకుంటుంది.
దుఃఖమిత్యేవ యత్కర్మ కాయక్లేశభయాత్ త్యజేత్ సకృత్వా రాజసం త్యాగం నైవ త్యాగఫలం లభేత్.
శరీరానికి కష్టం కలుగుతుందనే భయంతో బాధాకరమని కర్మని వదిలేస్తే అది రాజసిక త్యాగం అవుతుంది. దానివల్ల త్యాగం ఫలం లభించదు. కార్యమిత్యేవ యత్కర్మ నియతం క్రియతేర్జున సంగం త్యక్త్వా ఫలం చైవ సత్యాగ సాత్వికో మతః. కర్తవ్య బుద్ధితో సంగభావం, ఫలాపేక్ష వదిలి నియత కర్మని చేసినప్పుడు అది సాత్విక త్యాగం అవుతుందని నా అభిప్రాయం. నద్వేష్ట్య కుశలం కర్మ కుశలేనానుషజ్జతే త్యాగీ సత్వసమావిష్టః మేధావి చిన్న సంశయః. సత్వగుణంతో నిండిన మేధావి సంశయరహితుడై ప్రతికూల కర్మని ద్వేషించడు, అనుకూల కర్మకి అతుక్కుపోడు. నహి దేహభృతా శక్యం త్యక్తుం కర్మాణ్యశేషతః యస్తు కర్మఫలత్యాగి సత్యాగీత్యభిధీయతే. దేహదారికి కర్మలన్నిటినీ త్యజించడం సాధ్యం కాదు. కర్మఫలాన్ని త్యాగం చేసిన వాడే త్యాగి అనిపించుకుంటాడు. అనిష్టమిష్టం మిశ్రం చ త్రివిధం కర్మణః ఫలం భవత్యత్యాగీనాం ప్రీత్యా నతు సన్యాసినాం క్వచిత్. కర్మఫలం దుష్టమైనది, మంచివి, మిశ్రమమైనవి అని మూడు విధాలైన కర్మఫలాలు త్యాగులు కాని వారికి మరణాంతరం లభిస్తాయి. సన్యాసులకి కొంచెం కూడా రాదు. పంచైతాని మహాబాహో కారణాని నిబోధ మే సాంఖ్యే కృతాంతే ప్రోక్తాని సిద్ధయే సర్వకర్మణాం. ఓ మహాబాహు, సాంఖ్య సిద్ధాంతంలో ఏ కర్మలైనా సరే సిద్ధించడానికి ఈ ఐదు కారణాలు కావాలని చెప్పబడినాయి. వాటిని గురించి విను. అధిష్టానం తథా కర్త కరణం చ పృథగ్విధం వివిధాశ్చ పృథక్చేష్టాః దైవం చైవాత్ర పంచమం. అధిష్టానమైన శరీరం, కర్మ చేసేవాడు, వేర్వేరు ఇంద్రియాలు, కర్మేంద్రియాలు, ప్రారబ్ధం, ఈ ఐదు సర్వకర్మల సిద్ధికి కారణాలు. శరీరవాక్మనోభిర్యాత్ కర్మ ప్రారభతే నరః న్యాయం వా విపరీతం వా పంచైతే తస్య హేతవః. మంచిది కానిది, చెడ్డది కానిది మానవుడు మనోవాక్కాయములతో ఏ కర్మ చేసినా దానికి ఈ ఐదు కారణమవుతాయి.
తత్రైవం సతి కర్తారం ఆత్మానం కేవలం తు యః పశ్యత్యకృత బుద్ధిత్వాత్ న స పశ్యతి దుర్మతిః. విషయం ఇలా ఉండగా అపరిపక్వమైన బుద్ధితో కేవలం తానే కర్తననుకునే మూఢుడు తెలివి తక్కువ వల్ల సరిగ్గా గ్రహించడు. యస్య నాహం కృతో భావః బుద్ధిర్యస్య న లిప్యతే హత్వాపి స ఇమాన్ లోకాన్ నహంతి న నిబధ్యతే. ఎవరిలో అహంకారం లేదో, ఎవరి బుద్ధి కర్మలలో తగులుకోదో అతడు ఈ లోకులను చంపినా చంపినవాడు కాదు, బంధనంలో చిక్కుకోడు. జ్ఞానం జ్ఞేయం పరిజ్ఞాత త్రివిధా కర్మ చోదన కరణం కర్మ కర్తేతి త్రివిధ కర్మ సంగ్రహ. జ్ఞానము తెలుసుకోవలసిన విషయము తెలుసుకునేవాడు ఈ మూడు కర్మని ప్రేరేపించేవి. ఇంద్రియం కర్మ కర్మ చేసేవాడు ఈ మూడు కర్మని నిర్వహించేవి. జ్ఞానం కర్మ చ కర్తా చ త్రిధైవ గుణభేదతః ప్రోచ్యతే గుణ సంఖ్యాని యథావత్శృణు తాన్యపి. జ్ఞానం, కర్మ, కర్త ఈ మూడు గుణభేదాలను బట్టి మూడేసి విధాలని గుణాలకి సంబంధించిన సాంఖ్యంలో చెప్పబడింది. అందులో ఉన్న దానిని విను. సర్వభూతేషు ఏనైకం భావమవ్యయ వీక్షతే అవిభక్తం విభక్తేషు తజ్ఞానం విద్ధి సాత్వికం. అన్ని ప్రాణులలోనూ నాశనం లేని ఒకే ఒక సత్తా ఉన్నదని, భిన్నమైన వాటిలో అది అవ్యక్తంగా ఉన్నదని గ్రహించేది సాత్విక జ్ఞానమని తెలుసుకో.
పృథక్త్వేన తు యజ్ఞానం నానాభావాన్ పృథగ్విధాన్ వేత్తి సర్వేషు భూతేషు తజ్ఞానం విద్ధి రాజసం.
వేరువేరుగా కనబడే రూపాలలో వేరువేరు జీవులున్నారని గ్రహించేది రాజసిక జ్ఞానమని తెలుసుకో.
యత్తు కృత్స్నవదేకస్మిన్ కార్యే సక్తమహైతుకం అతత్వార్థవదల్పం చ తత్తామసముదాహృతం.
ఒక వస్తువునే సర్వము అని యుక్తికి విరుద్ధంగా అసంబద్ధంగా అల్పత్వంతో పట్టుకు కూర్చునేది తామసిక జ్ఞానమనబడుతుంది.
నియతం సంగరహితం అరాగద్వేషతః కృతం అపరప్రేప్సునా కర్మ యత్తత్సాత్వికముచ్యతే.
సంఘభావం లేక, ఫలం మీద ఆశ లేక, రాగద్వేషాలు లేక చేసిన నిత్య కర్మ సాత్విక కర్మ.
యత్తు కామేప్సునా కర్మ సాహంకారేణ వా పునః క్రియతే బహుళాం యాసం తద్రాజసముదాహృతం.
కోరికతో అహంకారంతో బహుశ్రమపడి చేసే కర్మ రాజసిక కర్మ.
అనుబంధం క్షయం హింసాం అనవేక్ష్య చ పౌరుషం మోహాదారభ్యతే కర్మ యత్తత్తామసముచ్యతే.
బంధంలో ఇరికించేది, నాశనాన్ని హింసని కలిగించేది, శక్తి సామర్థ్యాలు లెక్కించకుండా చేసేది, మోహంలో ఆరంభించబడినది అయిన కర్మ తామసిక కర్మ అని చెప్పబడుతుంది.
ముక్త సంగోనహం వాది ధృత్యుత్సాహ సమన్వితః సిద్ధ్యా సిద్ధ్యోర్నిర్వికారః కర్తా సాత్విక ఉచ్యతే.
సంఘభావం నుండి విముక్తుడైన వాడు, అహంకారం లేనివాడు, పట్టుదల ఉత్సాహం ఉన్నవాడు, జయాపజయాల వల్ల చలించిన వాడు అయిన కర్త సాత్వికుడని చెప్పబడతాడు.
రాగీ కర్మఫల ప్రీప్సుః లుబ్ధో హింసాత్మకో శుచిః హర్షశోకాన్వితః కర్త రాజసః పరికీర్తితః.
రాగంతో కూడి ఫలం కోరుతూ పిసినిగొట్టుతనము, హింస స్వభావము కలిగి అశుచి అయిన సుఖదుఖాలకి లోనయ్యే కర్త రాజసికుడని చెప్పబడతాడు.
అయుక్త ప్రాకృత శబ్దః షటో నైష్కృతికోల్లసః విషాదీ దీర్ఘసూత్రీ చ కర్తా తామస ఉచ్యతే.
ఎలాంటి నిగ్రహం లేనివాడు, పామరుడు, సంకుచిత స్వభావం కలవాడు, మొండివాడు, మోసగాడు, బద్ధకస్తుడు, విషాదంలో ఉండి ప్రతిదానికి కాలయాపన చేసే కర్త తామసికుడని చెప్పబడతాడు.
బుద్ధేర్భేదం ధృతేశ్చైవ గుణతస్త్రివిధం శృణు ప్రోచ్యమానమశేషేణ పృథక్త్వేన ధనంజయ.
ధనంజయ, గుణాలను బట్టి మూడేసి విధాలుగా ఉండే బుద్ధిని, ధృతిని గురించి వేరువేరుగా పూర్తిగా చెబుతాను విను.
ప్రవృత్తిం చ నివృత్తిం చ కార్యాకార్యే భయాభయే బంధం మోక్షదయా వేత్తి బుద్ధిః సా పార్థ సాత్వికీ.
అర్జున, ప్రవృత్తి నివృత్తులు, కార్యకార్యాలు, భయాభయాలు, బంధం మోక్షాలు వీటిని వివరంగా తెలుసుకునేది సాత్విక బుద్ధి.
యయా ధర్మమధర్మం చ కార్యం చ కార్యమేవ చ అయథావ ప్రజానాతి బుద్ధిః సా పార్థ రాజసి.
పార్థ, ధర్మాధర్మాలని కార్యకార్యాలని సరిగ్గా నిర్ణయించలేని బుద్ధి రాజసికమైనది.
అధర్మం ధర్మమితి యా మన్యతే తమసావృత సర్వార్థాన్ విపరీతాంశ్చ బుద్ధిః సా పార్థ తామసి.
అజ్ఞానంతో కప్పబడి అధర్మాన్ని ధర్మంగా, అన్ని విషయాలని విపరీతంగా ఎంచే బుద్ధి తామసికమైనది.
ధృత్యా యయా ధారయతే మనఃప్రాణేంద్రియక్రియాః యోగేన వ్యభిచారిణ్యా ధృతిః సా పార్థ సాత్వికీ.
చలించని యోగంలో మనస్సు ప్రాణ ఇంద్రియాల చేష్టలను నిగ్రహించి ఉంచే ధృతి సాత్వికమైనది. యయాతు ధర్మకామార్థాన్ ధృత్యా ధారయతేర్జున ప్రసంగేన ఫలాకాంక్షి ధృతి సా పార్థ రాజసి. అర్జున, ఏ పట్టుదల ధర్మ కామార్థాలనే లౌకిక పురుషార్థాలని మమకారంతో ఫలాశతో నిలబెట్టి ఉంచుతుందో అది రాజసిక ధృతి. యయా స్వప్నం భయం శోకం విషాదం మదమేవ చ న విముంచతి దుర్మేధ ధృతి సా పార్థ తామసి. పార్థ, మూర్ఖుడు ఏ ధృతితో స్వప్నాలని, భయాన్ని, శోకాన్ని, విషాదాన్ని, మదాన్ని వదలకుండా పట్టుకుంటాడో అది తామసికమైన పట్టుదల. సుఖం త్విదానీం త్రివిధం శృణు మే భరతర్షభ అభ్యాసాద్రమతే యత్ర దుఃఖాంతం చ నిగచ్చతి. భరతశ్రేష్ఠుడా, అభ్యాసం వల్ల దేనిలో మానవుడు దుఃఖాన్ని అంతమొందించి సుఖపడగలుగుతాడో ఆ మూడు విధాలైన సుఖాలని గురించి విను. యత్తదగ్రే విషమివ పరిణామే మృతోపమం తత్సుఖం సాత్వికం ప్రోక్తం ఆత్మబుద్ధి ప్రసాదజం. ఏ సుఖమైతే మొదట విషాదంగా తోచి చివరికి ఏది అమృతప్రాయమవుతుందో, ఏది శాంతించిన బుద్ధి వల్ల లభిస్తుందో అది సాత్విక సుఖం. విషయేంద్రియ సంయోగాత్ యత్తదగ్రే మృతోపమం పరిణామే విషమివ తత్సుఖం రాజసం స్మృతం. విషయాలు, ఇంద్రియాలు వీటి సంయోగం వల్ల మొదట అమృతప్రాయంగా ఉండి చివరికి విషంలా తయారయ్యేది రాజసిక సుఖం. యదగ్రే చానుబంధే చ సుఖం మోహనమాత్మనః నిద్రాలస్య ప్రమాదోర్థం తత్తామసముదాహృతం. నిద్ర, బద్ధకం, ఏమరపాటు నుంచి జనించి ముందు నుండి చివరి వరకు భ్రాంతిలో పడవేసి ఉంచే సుఖం తామసికం. నతదస్తి పృథివ్యాం వా దివి దేవేషు వా పునః సత్వం ప్రకృతిజైర్ముక్తం ఏతేపి స్యాత్ త్రిభిర్గుణైః. భూమిపైన కానీ స్వర్గంలోని దేవతలలో కానీ ప్రకృతి వల్ల పుట్టిన ఈ మూడు గుణాల నుండి విడివడి ఉన్న ప్రాణిని ఏదీ లేదు. బ్రాహ్మణ క్షత్రియ విసాం శూద్రాణాం చ పరంతప కర్మాణి ప్రవిభక్తాని స్వభావ ప్రభవైర్గుణైః. పరంతప, బ్రహ్మ, క్షత్రియ, వైశ్య, శూద్రుల కర్మలు వాళ్ళ స్వభావం నుండి జన్మించిన లక్షణాలను బట్టి విభజించబడినాయి. సమోదమస్తపఃశౌచం క్షాంతిరార్జవమేవ చ జ్ఞానం విజ్ఞానమాస్తిక్యం బ్రహ్మకర్మ స్వభావజం. శమము, దమము, తపస్సు, శౌచం, ఓర్మి, రుజుత్వం, జ్ఞాన విజ్ఞానాలు, అసఖ్యభావం ఇవి బ్రాహ్మణులకి స్వభావ సిద్ధమైన కర్మలు. శౌర్యం తేజో ధృతిర్దాక్ష్యం యుద్ధే చాప్యపలాయనం దానమీశ్వర భావశ్చ క్షాత్రం కర్మ స్వభావజం. శౌర్యం, తేజం, పట్టుదల, సమర్థత, యుద్ధంలో వెన్ను చూపకపోవడం, దానగుణం, ఈశ్వర లక్షణం ఇవి స్వభావసిద్ధమైన క్షత్రియ కర్మలు. కృషి గోరక్ష వాణిజ్యం వైశ్యకర్మ స్వభావజం పరిచర్యాత్మకం కర్మ శూద్రశ్చాపి స్వభావజం. వ్యవసాయం, గోరక్షణ, వాణిజ్యం స్వభావసిద్ధమైన వైశ్యకర్మలు. పరిచర్య భావంతో కూడినవి శూద్రులకి స్వభావసిద్ధమైన కర్మలు. స్వే స్వే కర్మణ్యభిరతః సంసిద్ధిం లభతే నరః స్వకర్మనిరతః సిద్ధిం యథా విందతి తచ్ఛృణు. తన తన కర్మలలో నిమగ్నుడైన మానవుడు పొందగలడు. తన కర్మలలో నిరతుడైన వాడు సిద్ధిని ఎలా పొందుతాడో చెబుతాను విను. యతః ప్రవృత్తిర్భూతానాం येన సర్వమిదం తతం స్వకర్మణా తమభ్యాశ్చ సిద్ధిం విందతి మానవః. ఎవరి నుండి జీవుళ్ళు పుట్టుకొస్తారో, ఎవరి వల్ల ఇది యావత్తూ వ్యాపించబడి ఉన్నదో ఆయన్ని తన కర్మ చేత ఆరాధించే మానవుడు సిద్ధిని పొందుతాడు. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మా స్వనుష్ఠితాత్ స్వభావనియతం కర్మ కుర్వన్నాప్నోతి కిల్బిషం. బాగా అనుష్ఠించిన పరధర్మం కన్నా హీనమైన స్వధర్మమే మేలు. స్వభావం చేత ప్రేరేపించబడిన కర్మని చేయడం వల్ల పాపాన్ని పొందడు. సహజం కర్మ కౌంతేయ సదోషమపి న త్యజేత్ సర్వారంభా హి దోషేణ ధూమేనాగ్నిరివావృతాః. కౌంతేయ, సహజమైన కర్మ దోషంతో కూడినను వదలరాదు. పొగచేత కప్పబడిన అగ్నిలాగా అన్ని కర్మలు దోషంతోనే ప్రారంభమవుతాయి. అసక్త బుద్ధి సర్వత్ర జితాత్మా విగతస్పృహ నైష్కర్మ్య సిద్ధిం పరమాం సన్యాసే నాధిగచ్చతి. సర్వత్రా దేనికి తగులుకోనని బుద్ధితో మనసును జయించి కోరికలను వదిలి సన్యసించడం ద్వారా కర్మల నుండి విడుదలను పొందే ఉత్తమమైన స్థితిని పొందుతాడు. సిద్ధిం ప్రాప్నో యథా బ్రహ్మ తదాప్నోతి నిబోధ మే సమాసేనైవ కౌంతేయ నిష్ఠా జ్ఞానస్య యా పరా. నైష్కర్మ్య సిద్ధిని పొందినవాడు బ్రహ్మ పదార్థాన్ని ఎలా చేరుకుంటాడో క్లుప్తంగా చెబుతాను తెలుసుకో అర్జున. ఇది పరమమైన జ్ఞానాభ్యాసం. బుద్ధ్యా విశుద్ధయా యుక్తః ధృత్యాత్మానం నియమ్య చ శబ్దాదీన్ విషయాంస్తస్వా రాగద్వేషౌదస్య చ. విశుద్ధమైన బుద్ధితో కూడుకొని పట్టుదలతో మనసుని నియమించి శబ్దాది విషయాలను త్యజించి రాగద్వేషాలను వదిలి వివిక్త సేవీ లఘ్వాసి యతవాకాయ మానసః ధ్యానయోగపరో నిత్యం వైరాగ్యం సముపాశ్రితః. ఏకాంత ప్రదేశంలో వసిస్తూ ఆహారాన్ని అల్పంగా మాత్రమే స్వీకరిస్తూ మనోవాక్కాయాన్ని నియమిస్తూ నిత్యము ధ్యానయోగంలో నిమగ్నుడై వైరాగ్యంలో నిలిచి అహంకారం బలం దర్పం కామం క్రోధం పరిగ్రహం విముచ్య నిర్మమ శాంతః బ్రహ్మభూయాయ కల్పతే. అహంకారాన్ని, బలదర్పాలని, కామక్రోధాలని, పరిగ్రహ బుద్ధిని వదిలి మమకారాన్ని త్యజించి శాంతుడై బ్రహ్మస్వరూపుడవడానికి అర్హుడవుతాడు. బ్రహ్మభూత ప్రసన్నాత్మా నశోచతి నకాంక్షతి సమసర్వేషు భూతేషు మద్భక్తిం లభతే పరాం. బ్రహ్మభూతుడై ప్రసన్న చిత్తుడైన వాడు దేనికి శోకించడు, దేనిని కోరడు. ప్రాణులన్నిటి పట్ల సమభావం కలిగి నాయందు పరమ భక్తిని పొందుతాడు. భక్త్యా మామభిజానాతి యావాన్యస్యాస్మి తత్పతః తతో మాం తత్వతో జ్ఞాత్వా విశతే తదనంతరం. భక్తి ద్వారా నేనెవరినో ఎలాంటి వాడినో నా పూర్తి తత్వాన్ని గురు తెరుగుతాడు. నా తత్వాన్ని గ్రహించినందువల్ల తర్వాత నాలోనే ప్రవేశిస్తాడు. సర్వకర్మాణ్యపి సదా కుర్వాణో మద్వ్యపాశ్రయః మత్ప్రసాదాదవాప్నోతి శాశ్వతం పదమవ్యయం. అన్ని కర్మలని సదా చేస్తూనే నన్ను శరణు పొందినవాడు నా అనుగ్రహం వల్ల శాశ్వతమైన అవ్యయమైన పదాన్ని పొందుతాడు. చేతసా సర్వకర్మాణి మయి సన్యస్య మత్పరః బుద్ధియోగముపాశ్రిత్య మచ్చిత్తః సతతం భవ. అర్జున, మానసికంగా కర్మలన్నిటినీ నాకు సమర్పించి నన్నే గమ్యంగా పెట్టుకుని జ్ఞానయోగాన్ని ఆశ్రయించి నన్ను నీ చిత్తంలో నిలుపుకో. మచ్చిత్త సర్వదుర్గాని మత్ప్రసాదాత్తరిష్యసి అత చేత్వమహంకారాత్ నశ్రోష్యసి వినంశ్యసి. మనస్సు నాలో ఉంచితే నా అనుగ్రహం వల్ల అన్ని అడ్డంకుల్ని దాటుతావు. అహంకారం వల్ల వినకపోయావా నశిస్తావు. యదహంకారమాశ్రిత్య లయోశ్చ ఇతి మన్యసే మిథ్యైష వ్యవసాయస్తే ప్రకృతి స్వాం నియోక్షతి.
అహంకారంతో యుద్ధం చేయనని నిర్ణయించుకున్న నీ ఈ ప్రయత్నం దండగవుతుంది. నీ స్వభావమే నిన్ను యుద్ధంలో నియోగిస్తుంది. స్వభావజేన కౌంతేయ నివర్తస్వేన కర్మణ కర్తుం నేచ్చసి యన్మోహాత్ కరిష్యస్వ వశోపి తత్. అర్జున, నీ స్వభావ సిద్ధమైన కర్మలకి నీవు బద్ధుడివి. భ్రాంతి వల్ల కర్మ చేయడానికి ఇష్టపడకపోయినా తప్పనిసరిగా చేసి తీరుతావు. ఈశ్వర సర్వభూతానాం హృద్దేశేర్జున తిష్టతి భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయా. అర్జున, ఈశ్వరుడు ప్రాణులందరి హృదయాలలోనూ కూర్చొని యంత్రంపై ఉన్న బొమ్మ వలె జీవులని మాయచేత త్రిప్పుతున్నాడు. తమేవ శరణం గచ్చ సర్వభావేన భారత తత్ప్రసాదాత్ పరాం శాంతిం స్థానం ప్రాప్స్యసి శాశ్వతం. అన్ని విధాలా ఆయన్నే శరణు పొందు. ఆయన అనుగ్రహం వల్ల పరమశాంతిని, శాశ్వతమైన స్థానాన్ని పొందుతావు. ఇది తే జ్ఞానమాఖ్యాతం గుహ్యాదుహ్యతరం మయా విమృశ్చే తదశేషేణ యథేగచ్చసి తదా కురు. ఈ విధంగా నీకు అతి రహస్యమైన జ్ఞానం చెప్పాను. దీనిని క్షుణ్ణంగా విమర్శించి తెలుసుకుని నీకు ఎలా ఇష్టమైతే అలా చెయ్యి. సర్వగుహ్యతమం భూయః శృణు మే పరమం వచః ఇష్టోసి మే దృఢమితి తదో వక్ష్యామి తే హితం. అన్నిటికన్నా ఎక్కువైన రహస్యాన్ని మళ్ళీ నా పరమ వాక్కు ద్వారా విను. నాకు చాలా ఇష్టమైన వాడివి, నీ హితం కోరి చెబుతున్నాను. మన్మయా భవ మద్భక్తః మద్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి సత్యం తే ప్రతిజానే ప్రియోసి మే. మనస్సు నాలో ఉంచి నా భక్తుడివి కా, నన్ను ఆరాధించు, నాకు నమస్కరించు, నన్నే పొందుతావు. ఇది సత్యం. నీవు నాకు ప్రియుడివి, నీకు ప్రతిజ్ఞ చేసి చెబుతున్నాను. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యః మోక్షయిష్యామి మా శుచః. అన్ని ధర్మాలని పరిత్యజించి నన్ను మాత్రమే శరణు పొందు. అన్ని పాపాల నుండి నీకు నేను మోక్షాన్ని ఇస్తాను, విచారించకు. ఇదం తేనా తపస్కాయ నా భక్తాయ కదాచన నచాశుశ్రూషవే వాచ్యం నచ మాం యోభ్యసూయతి. ఈ జ్ఞానాన్ని తపస్సు చేయని వానికి, భక్తుడు కాని వానికి, వినటం ఇష్టం లేని వాడికి, నన్ను ద్వేషించే వాడికి ఏ సందర్భంలోనూ చెప్పకూడదు. ఇదం తేనా తపస్కాయ నా భక్తాయ కదాచన నచాశుశ్రూషవే వాచ్యం నచ మాం యోప్యసూయతి.
ఈ జ్ఞానాన్ని తపస్సు చేయని వానికి, భక్తుడు కాని వాడికి, వినడం ఇష్టం లేని వాడికి, నన్ను ద్వేషించే వాడికి ఏ సందర్భంలోనూ చెప్పకూడదు. య ఇమం పరమం గుహ్యం మద్భక్తేష్వభిధాస్యతి భక్తిం మయి పరాం కృత్వా మామే వైష్యత్య సంశయః. పరమ రహస్యమైన ఈ జ్ఞానాన్ని నా భక్తుడికి చెప్పిన వారు నాలో పరమమైన భక్తిని పొంది నన్నే చేరుతారు. ఇందులో అనుమానం లేదు. నచ తస్మాన్ మనుష్యేషు కశ్చిన్మే ప్రియకృత్తమః భవితా నచ మే తస్మాత్ అన్యః ప్రియతరో భువి. మనుషులందరిలో అతడి కన్నా నాకు ప్రియమైన పని చేసేవాళ్ళు లేరు. అతడి కన్నా నాకు బాగా ఇష్టలుండరు. అధ్యేష్యతే చ య ఇమం ధర్మ్యాం సంవాదమావయోః జ్ఞానయజ్ఞేన తేనాహం ఇష్టస్యామితి మే మతిః. ధార్మికమైన మన ఈ సంవాదాన్ని జ్ఞానయజ్ఞం ద్వారా ఎవరు అధ్యయనం చేయిస్తారో వారికి దానివల్ల నేను ఇష్టుణ్ణి అవుతాను. శ్రద్ధావాననసూయంచ శృణుయాదపి యో నరః సోపి ముక్తః శుభాన్ లోకాన్ ప్రాప్నుయాత్ పుణ్యకర్మణాం. అసూయ లేకుండా శ్రద్ధతో ఈ గీతను కేవలం విన్నప్పటికీ ఆ మానవుడు ముక్తుడై పుణ్యాత్ములకి లభించే శుభలోకాలని పొందుతాడు. కచ్చిత్తేతచ్ఛ్రుతం పార్థ త్వయేకాగ్రేణ చేతసా కచ్చిదజ్ఞాన సమ్మోహః ప్రణష్టస్తే ధనంజయ. అర్జున, నా మాటలను గీత ఏకాగ్ర చిత్తంతో విన్నావా? ధనంజయ, నీ అజ్ఞానం నశించిందా? అర్జునోవాచ నష్టో మోహస్మృతిర్లబ్ధా త్వత్ప్రసాదాన్మయాచ్యుత స్థితోస్మి గత సందేహః కరిష్యే వచనం తవ. అర్జునుడు అన్నాడు, అచ్యుత, నీ అనుగ్రహం వల్ల నాకు మోహం నశించింది, స్మృతి లభించింది, సందేహాలు తీరాయి. నీవు చెప్పినట్లు చేస్తాను. సంజయోవాచ ఇత్యహం వాసుదేవస్య పార్థస్య చ మహాత్మనః సంవాదమిమశ్రౌచం అద్భుతం రోమహర్షణం. సంజయుడు అన్నాడు, ఇలా వాసుదేవునికి మహాత్ముడైన అర్జునుడికి మధ్య పులకింతలు పుట్టించే విధంగా జరిగిన అద్భుతమైన సంవాదాన్ని నేను విన్నాను. వ్యాసప్రసాదాశ్రుతవాన్ ఏతద్గుహ్యం అహం పరం యోగం యోగీశ్వరాత్ కృష్ణాత్ సాక్షాత్ కథయతః స్వయం. పరమరహస్యమైన ఈ యోగాన్ని సాక్షాత్తు యోగీశ్వరుడైన శ్రీకృష్ణుడే స్వయంగా చెబుతూ ఉండగా వ్యాస మహర్షి అనుగ్రహం వల్ల నేను వినగలిగాను. రాజన్ సంసృత్య సంసృత్య సంవాదమిమమద్భుతం కేశవార్జునయో పుణ్యం హృష్యామి చ ముహుర్ముహుః. రాజా, కృష్ణార్జునులు ఈ అద్భుతమైన పవిత్రమైన సంవాదాన్ని తలుచుకొని తలుచుకొని క్షణ క్షణం ఆనందంతో పొంగిపోతున్నాను. తశ్చ సంసృత్య సంసృత్య రూపమత్యద్భుతం హరేః విస్మయో మే మహాన్ రాజన్ హృష్యామి చ పునః పునః. రాజా, హరి యొక్క ఆ అద్భుతమైన రూపాన్ని తలుచుకొని తలుచుకొని నాకు అమితమైన విస్మయం కలుగుతోంది, మళ్ళీ మళ్ళీ ఆనందం కలుగుతోంది. యత్ర యోగీశ్వర కృష్ణః యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతిః ధ్రువానీతిర్మతిర్మమ. యోగీశ్వరుడైన శ్రీకృష్ణుడు, ధనుర్ధరుడైన అర్జునుడు ఎక్కడ ఉంటారో అక్కడ సంపద, విజయం, గొప్పదనం, స్థిరమైన నీతి ఉంటాయని నా నిశ్చయం. ఓం తత్సత్ ఇది srimadbhagavadgeetasu ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే మోక్ష సన్యాస యోగో నామ అష్టాదశోధ్యాయః సంపూర్ణం. హరి ఓం తత్సత్. శ్రీ గోపాలకృష్ణ భగవానికి జై.